ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఏపీ లిక్కర్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసులో నలుగురు నిందితులను ఒకరోజు కస్టడీకి ఇవ్వాలని సిట్ అధికారులు దాఖలు చేసిన పిటిషన్ను రిటర్న్ చేసింది ఏసీబీ కోర్టు. కేసులో నిందితులుగా ఉన్న A one Raj Kesireddy, A six Sajjala Sridhar Reddy, A eight Chanakya, A thirty six నవీన్లను ఒకరోజు కస్టడీకి ఇవ్వాలని నిన్న సిట్ పిటిషన్ దాఖలు చేసింది. రిటర్న్ చేస్తూ ఇవాళ ఏసీబీ కోర్టు ఆదేశాలిచ్చింది. ఏపీ లిక్కర్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసులో నలుగురు నిందితులను ఒకరోజు కస్టడీకి ఇవ్వాలని సిట్ అధికారులు దాఖలు చేసిన పిటిషన్ను రిటర్న్ చేసింది ఏసీబీ కోర్టు. కేసులో నిందితులుగా ఉన్న A one Raj Kesireddy, A six Sajjala Sridhar Reddy, A eight Chanakya, A thirty six నవీన్లను ఒకరోజు కస్టడీకి ఇవ్వాలని నిన్న సిట్ పిటిషన్ దాఖలు చేసింది. రిటర్న్ చేస్తూ ఇవాళ ఏసీబీ కోర్టు ఆదేశాలిచ్చింది.